చంద్రబాబు నాయుడు అందరికీ నీతులు చెప్తాడు, ప్రతి ఒక్కరికి నీతులు చెప్తాడు, తన మాటే గెలవాలనుకుంటాడు, అంత నేనే కరెక్ట్ అనుకుంటాడు, కానీ తను పాటించడు. ఇప్పుడు నిన్న సభలో ఏం మాట్లాడుతున్నాడో వినండి ఒక్కసారి, తర్వాత దాని గురించి మనము మళ్ళీ మాట్లాడదాం.
రెండు లాభాలున్నాయి. దీంట్లో రెండు లాభాలున్నాయి. జనాభాను పెంచాలి. ఒకప్పుడు జనాభాను తగ్గించమన్నా ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది, మళ్ళా బ్యాలెన్స్ చేయాలి. అందుకే మీరు ముగ్గురు పిల్లల్ని కానీ కంటే నలభై ఐదు వేల రూపాయలు మీకు వస్తుంది. వాళ్ళు దేశానికి ఒక ఆస్తిగా తయారు.
ఏం మాట్లాడుతున్నాడు ఈ తాత? బుద్ధు మాట్లా బుద్ధుండి మాట్లాడుతున్నాడా? ముగ్గురిని కనాలంట, ముగ్గురిని కనమంటున్నాడు. వాళ్ళు దేశానికి సంపద అవుతారంట. మరి ఎలా సంపద అవుతారో తెలియదు. మరి ఈయన కొడుకు, మరి ఈయనకి ఎంతమంది పిల్లలు? ఈయన ఒకడే కదా పప్పుగాడు, మరి పప్పుకి ఎంతమంది? ఒకడే కదా. మరి ఈయన ఎందుకు ముగ్గురు ఉంటాడు, ముగ్గురిని కనకూడదు? లోకేష్ని ఎందుకు ముగ్గురిని కనకూడదు? మరి జనాలకి చెప్పడం కాదు, నువ్వు కూడా నీ పాటి అంటే ఈడిచ్చే ఈ ముసలోడిచ్చే నలభై ఐదు వేల కోసము ఆడది అంటే ఈడిచ్చే ముప్పై ఐదు వేలు ఈడు అధికారంలోకి వస్తాడో రాదో, అధికారంలోకి వస్తాడో రాడో తెలీదు. ఈడొచ్చి మళ్ళీ ముసలోడు వచ్చి ముగ్గురిని కనండి, వీడికి ఏం తెలుస్తుంది? పురిటి నొప్పులు వీడికి తెలిస్తే తెలుస్తుంది, వీడికి ఏం తెలుస్తుంది? ముగ్గురిని కనాలంటే వీడిచ్చే నలభై ఐదు వేల కోసము ముగ్గురిని కానీ జీవితాంతం నలభై ఐదు వేలతోనే వాళ్ళు ముగ్గురు బతికేస్తారనమాట. వీడు అసలు వస్తాడో రాడో తెలీదు. వీడిని గిని నమ్మి ప్రజలగిన మోసపోకుండా వీడు చెప్పే అబద్ధాలు ఎలా ఉంటాయంటే అగో అప్పుడే మొత్తం రుణమాఫీ అంతా చేసేస్తా, అధికారంలోకి వస్తే మీ బంగారం అంతా ఇడిపిస్తా, అలా ఉంటుంది. ఇప్పుడు మీరు పొరపాటు ఆడ నేనే పాపం జనాలంటే ఇప్పుడు లేరు కానీ పచ్చగా పచ్చగా ఉంటారు కదా కొందరు పాపం, అలాంటి వాళ్ళకి నేను ఈడు ఈడు ముగ్గురిని కనమంటాడు, వాడేమో మూడు పెన్నెళ్ళు అంటాడు. ఏంటి ఇదంతా? అసలు ఏంటి సంపద? ఏంటి ముగ్గురు ముగ్గురు అంటే జనాలను పెరిగి సంపద అంటాడు, ఏందో అంటాడు ఈ చంద్రబాబు నాయుడు. అబ్బో, ఇలాంటి వీడికి మైండ్ దొబ్బింది, చిప్పు దొబ్బిందని చెప్పుకోవాలి చంద్రబాబు నాయుడికి.